ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16 ఏప్రిల్ 2025 పంచాంగ వివరాలు మరియు రాశి ఫలాలు, ఈరోజు బుధవారం రాశి ఫలాలు నక్షత్రాల వారిగా ఇక్కడ వివరిస్తున్నాను. ఇవి హైదరాబాద్కు సంబంధించిన అంతవరకు ఉంటాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, బుధవారము అంటే సౌమ్యవారం అంటారు. తిథి సూర్యోదయం బహుళ తదియ, కృష్ణ తదియ అని అంటారు కూడా. ఈరోజు ఉదయం తదియ 1:19 వరకు ఉంటుంది. తర్వాత చతుర్దశి వస్తుంది. నక్షత్రం అనురాధ నక్షత్రము తెల్లవారుజామున 5:56 వరకు, అంటే మరుసటి రోజు 17వ తారీఖు తెల్లవారుజామున 5:56 వరకు ఉంటుంది. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. రాశి జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది. 15/4/25 8:25 నుంచి 18/4/2025 8:22 వరకు ఉదయం వరకు ఉంటుంది. ఇక వర్జము పరిశీలిస్తే ఈరోజు ఉదయం 7:39 నుంచి ఈరోజు 9:29 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము 11:50 నుంచి మధ్యాహ్నం 12:41 వరకు. ఇక రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుంచి 1:50 వరకు. అమృత గడియలు 6:30 సాయంత్రం నుంచి 8:07 వరకు ఉంటాయి. యోగము యతిపాతము 17 తారీఖు తెల్లవారుజామున 12:17 వరకు ఉంటుంది. తర్వాత వరియాన్ అనే యోగం వస్తుంది. ఇక కరణము వణిజ ఈరోజు 12 గంటల 16వ తారీఖు మధ్యరాత్రి 12:09 వరకు ఉంటుంది. తదుపరి విష్టి ఈరోజు ఉదయం 16వ తారీఖు ఉదయం 1:19 వరకు ఉంటుంది మధ్యాహ్నం. ఇక సూర్యరాశి ఈరోజు సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. 14/4/25 నుంచి 3:20 నుంచి 15/5/25 వరకు, 15 మే వరకు ఒక నెల రోజులు సూర్య మేషరాశిలో సంచారం ఉంటుంది సూర్యుడు. ఇక అశుభ సమయాలు గుళికా సమయం ఈరోజు 10:41 నుంచి 12:15 వరకు. యమగండము ఉదయం 7:32 నుంచి 9:07 గంటల వరకు. సూర్యచంద్రదుల ఉదయ సూర్యాస్తమయాలు సూర్యుడు ఉదయం 5:58కి ఉదయిస్తాడు. సూర్యుడు అస్తమించేది సాయంత్రం 6:33కు. చంద్రోదయము ఈరోజు 9 గంటల సాయంత్రం 9:20కు. చంద్ర అస్తమయము ఉదయం తెల్లవారితే 17 అన్నమాట, 7:51కు. దిన ప్రమాణము సుమారుగా సూర్యుడి యొక్క చంద్రుడి యొక్క ప్రమాణము 12 గంటల 35 నిమిషాలు ఉంటుంది దిన ప్రమాణం.
అలాగే అభిజిత్ నక్షత్రం మధ్యాహ్నం 12:15 అభిజిత్ లగ్నం కింద తీసుకోవచ్చు. రాత్రి ప్రమాణం 11:23 ఉంటుంది. ఇక ప్రయాణాలు చేయడానికి ఉత్తర దిశ వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. ఉత్తర దిశకు ఈరోజు మంచిది కాను. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ప్రయాణించాల్సి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి, ఇబ్బంది ఉండదు. ఏ దిశకు ఏ దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు, తీర్థయాత్రలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణం చేసే వారికి మాత్రం వర్తించదు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము 16వ తారీఖు 3:11 వరకు ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వార్ధ అయితే తారాబలం ఈ విధంగా ఉంటుంది. జన్మతార అవుతుంది. పునర్వసు విశాఖ ఈరోజు నక్షత్రం విశాఖ కాబట్టి జన్మతార అవుతుంది కాబట్టి అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. తద్వారా సమస్యలు సృష్టించి మూడో పాదం వచ్చే అవకాశం ఉంటుంది. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరిగా పరిస్థితిలో ఏదైనా పని చేయాలి, శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యం ప్రారంభించడానికి ముందు ఆకుకూరలు దానం చేసి చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర అయిందనుకోండి, ఈరోజు తారాబలము పరమై తార అవుతుంది. మంచిది కానీ చిన్న ప్రయత్నంతో పనులు కష్టపడి పనులు చేయాల్సి వస్తుంది. పని పూర్తిగా చివరిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయిందనుకోండి, తారాబలం మిత్రతార అవుతుంది. ఫలితం శుభప్రదము, సౌకర్యంగా ఉంటుంది, మరి ఆనందం ఇస్తుంది. సృజనాత్మకత పెంపొందించుకోవడానికి ఊహించని ఫలితాలు ఇస్తుంది. ఇక మీ నక్షత్రం అశ్విని మఖాబుల అయితే నైదంతార. ఈరోజు ఈ నైదంతారలో అంటే ఏడవ తార. ఎలాంటి పనులు చేయకూడదు, మంచిది కాదు. సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. ఆర్థిక నష్టాలు, తగాదాలు, భయం సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చు, కష్టము. నైదంతారం ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలని శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది, ప్రత్యేకమైన పనులు అయితే తప్ప. ఇక మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వషాఢ అయితే సాధంతార అవుతుంది. సాధంతార మంచిది, అన్ని శుభకార్యాలకు విన్నింగ్ అన్నమాట. ఎదుటి వ్యక్తి మీద విజయం సాధించాలంటే ఈ సాధంతారలో చేయాలి. అన్ని రకాల పనులు చేయాలి. స్పోర్ట్స్ వారికి కూడా బాగుంటుంది. ఈరోజు కార్యసిద్ధి కలిగిస్తుంది. మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే ప్రత్యక్తారలో కూడా వ్యతిరేకత ఉంటుంది. పరిహారం మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడానికి, వ్యాపారాల్లో ఒప్పందాలు చేసుకుంటే నష్టపోతారు. ప్రత్యక్తారం రోజు తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే మీరు ఉప్పు దానం చేసి చేయండి. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే తారబలం క్షేమతార. క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా బాగుంటుంది, శుభప్రదమైంది, ప్రయాణాలకు మంచిది, శస్త్రచికిత్సలకు కూడా మంచిది, క్షేమకరంగా ఉంటుంది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే విపత్తార. విపత్తారలో కూడా ఇబ్బందులు వస్తాయి. ఎలాంటి పని చేయకూడదు. రాహు అధిపతి కాబట్టి వివాదాలు, విభేదాలు ఉంటుంది. ప్రారంభించిన పని పూర్తి కాదు. విపత్తార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే కార్యక్రమం ప్రారంభించడానికి ముందు బెల్లం దానం చేసి చేయండి విపత్తారలో. ఇక సంపత్తార అయితే శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. తారబలం ఈరోజు 3:11 5:50 వరకు ఉంటుంది. కాబట్టి మీ నక్షత్రం పుష్యమి, విశాఖ తర్వాత అనురాధ వస్తుందన్నమాట. అనురాధ వస్తే జన్మతార అవుతుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఎప్పుడు 16 తెల్లవారుజామున ఉదయం 3:11 అంటే 17 తారీఖు 5:56 వరకు పుష్యమి, అనురాధ, ఉత్తర అవుతాయి. జన్మతార ఫలితం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం ఉంటుంది. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు ఆకుకూరలు దానం చేయాలి. నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వాళ్ళకి పరమైతార అవుతుంది. చిన్న ప్రయత్నంతో పనులు సాగుతాయి. కష్టం మీద పనులు సాగుతాయి. చివరికి లాభాలు ఉంటాయి. అశ్విని, మఖ, మూల వరకు మిత్రతార అవుతుంది. మంచిది. ఇది శుభప్రదము. ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు నైదుతార అవుతాయి ఆ రోజు. కాబట్టి మంచిది కాదు. పూర్తిగా వచ్చుతాయి. ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే ఆకుకూరలు దానం చేసి చేస్తే మంచిది. నువ్వులతో కూడా బంగారం దానం చేయాలి. చేస్తే మంచి పనులు సాగుతాయి. లేదా విడిచిపెట్టడమే మంచిది. ఈ నక్షత్రం కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వరకు సాధనతార అవుతుంది. ఈరోజు అన్ని రకాల కార్యాలు సాధించవచ్చు. కార్యసిద్ధితో కోర్టు కేసులో వేయడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఈ శత్రువులతో డబ్బు అప్పు వసూలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్తార. పరిహారం మంచిది కాదు. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత అనమాట. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడానికి, వ్యాపార ఒప్పందాల్లో, వృత్తిలో నష్టాలు ఇస్తుంది. ప్రత్యక్తారం రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే మీరు ఉప్పు దానం చేసి చేయండి. మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అయితే క్షేమతార. క్షేమతారలు చాలా బాగుంటుంది. క్షేమతారలు వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. ఎందుకంటే మధ్య పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రయాణాలు చేసేటప్పుడు కూడా బాగుంటుంది. శస్త్రచికిత్సలకు కూడా ఇది క్షేమతార మంచిది, చూసుకొని చేసుకోవడంలో. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు విపత్తార. విపత్తార అంటే రాహు అధిపతి కాబట్టి అది వివాదాలు, గొడవలు, అనవసరమైన గొడవలు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. బెల్లం దానం చేసి చేస్తే కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక సంపత్తార పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వాళ్ళకి సంపత్తార అవుతుంది కాబట్టి శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలు మంచిది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలము 15/4/25 నుంచి రాత్రి 8:20 నుంచి 18/4/2025 8:20 ఉదయం 8:20 వరకు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కలిగి ఉంటారు. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు కాబట్టి ఇబ్బందులు, పనులు వాయిదా వేసుకోండి. సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు బాగాలేదు, చంద్రబలం లేదు. ధనురాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఎవరికైతే 4, 8, 12లలో జన్మరాశి నుంచి చంద్రుడు ఉంటాడో అవి చంద్రబలం లేదు. చంద్రబలం లేకపోతే ఎలాంటి పనులు, ప్రత్యేకమైన పనులు ప్రారంభించకూడదు. చంద్రుడు నాలుగవ ఇంట్లో శుభకార్యాలు చేయడం, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోండి. గాతువారం ఈరోజు కర్కాటక రాశి వారికి గాతువారం ఉంటుంది కాబట్టి ఒక్కరే ప్రయాణం చేయకూడదు, సమూహంలో చేయవచ్చు. కాబట్టి ఈరోజు కర్కాటక రాశి వారు ఎవరు కూడా కర్కాటక రాశిలో ఏముంటాయి? పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అన్నమాట. వీరికి గాతువారం అవుతుంది కాబట్టి మంచిది కాదు. శుభమస్తు.